ఫస్ట్. కాబట్టి మొట్టమొదట పరమార్థం అన్నది ఉన్నదని ముందు అంగీకరింపవలెను. ఏదైనా మీరు వ్యవహారం చేయండి. ఇప్పుడు మీరు ఏదైనా ఒక కార్యంలో కర్మ చేసేదానికి పోయేటప్పటికి ఏమనుకొని చేస్తారు చెప్పండి చూస్తాం.
దాని మీద ఫలితం ఆశించు.
అంటే ఏదో ఒకటి ఉందని ముందు పెట్టుకుంటారు, మీకేం తెలుసు ఆ పరిస్థితి తెలుసు. ముందు ఒకటి ఉందని పెట్టుకొని మీరు చేసేది మొదలు పెడతారు. ఇక్కడ కూడా వేదాంతం కూడా అట్లా చెప్తుంది, మీరు కూడా పరమార్థం అనేది ఒకటి ఉందని ముందు అంగీకరించి విచారణ చేసుకుంటారు అలా అని. మీరు చూశారంటే మీరేం చూడలేదు, అది వేరే కథ. మీరు కూడా చేసే కర్మల్లో మేము ఇప్పుడు ఫలాన్ని కర్మ చేస్తానని దీనికి ఫలం వస్తుందంటే ఎవరు చూసినారు దాన్ని? మీరు జరుగుతుందని భావం పెట్టుకుని చేయాలి. అట్లా ఇది కూడా అట్లే. పరమార్థం అని ఒక పదార్థం ఉన్నదంటే ప్రమాణమేమి? చూడండి ఎట్లా వ్యవహారంలో ఎందుకు ఈ మాట వచ్చిందంటే, వ్యవహారంలో ఏదైనా ఉందంటే ప్రమాణాలతో తెలుసుకోండి అలవాటైంది కాబట్టి ఇది కూడా అట్లే ఉండాలా అనే దానికోసం ఆ ప్రశ్న వేస్తారనమాట. ప్రమాణాలను ఏం ప్రమాణము అని. ఈ ప్రపంచం ఉనికి ఎరుక సుఖము మున్నగు రూపములలో తోచున్న దృశ్యముల యొక్క మూలమున ఒకానొక నిర్వికారమైన పరమార్థమున్నదనియు అదొక్కటే ఈ సకల దృశ్యముల రూపంలో తోచునని ముందు భావించి తత్వమును విచారమునకు బయలుదేరవలేను కదా. కాబట్టి ప్రపంచమే ఉంది, ప్రపంచానికి మూలమేమే అని మనం పోతాం. ప్రపంచంలో సుఖం ఉంది అంటారు కదా, దాని మూలమేమే అని తెలుసుకునే పోతాం. కాబట్టి ఆ విచారణకి మొట్టమొదటి మీరు ఆ పరమాత్మ ఉన్నదని పెట్టుకొని దీన్ని ఈ తత్వాన్ని విచారణ చేసేదాన్ని ప్రయత్నం చేయాల. కానీ ఈ విశ్వం యొక్క దృశ్యములో స్వతంత్రములై వేరువేరుగా ఉన్నవని కానీ, ఈ ప్రపంచంలో కనబడేటువంటి స్వతంత్రంగా ఉన్నాయని కానీ, అవి నిష్క్రియములై స్థిరములైన తత్వములని కానీ ఎట్లు చెప్పగలము? అందరూ అంటాడు కదా వేరువేరుగా ఉండే ఇవన్నీ ఉన్నాయని చెప్పని, లేదా పని చేయనటువంటి అని కూడా చెప్తారు కదా, ఎట్లా చెప్తున్నారు మీరు? ఈ ప్రపంచంలో లక్ష్యం ఉంచి సూచితమేని ఏ వస్తువు కూడా ఉన్నదట్లు ఉండజాలదు. సెకండ్ సెకండ్ కూడా చేంజ్ అయితేనే పోతానే ఉంటుంది ఇది. అయితే మనకి ఎవరికి గుర్తురాదు. ఎందుకంటే మనకి డెబ్బై ఏళ్ళు వచ్చినప్పటికి కూడా నేను మారినాను అనేది మీకు యాపొద్దన్నా వచ్చిందేమో చూడండి చూస్తాము, నేను మారుతాను అనేది ఎప్పుడైనా మీకు కనపడిందే? ఏమో అద్దంలో చూసుకుంటేనో, ఎవడైనా పొరపాటు తాత అంటేనో, ఒరే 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 నేను ముసలోడు అయినట్టున్నా కదా వాడు తాత అనిపిస్తే, లేదా అద్దంలో చూస్తే ఇంటికి తెల్లబడేదో, లేదా మొక్క మొత్తం ముడతలు పడి ఉంటేనో మారుతాను అనుకుంటారు. లేకపోతే మనం మన మన మార్పు ప్రతి క్షణానికి జరుగుతుందంటే ఎవరికైనా తెలిసిందే.
క్షణం మారుతానే ఉంటుంది అనమాట. అట్లా ఈ ప్రపంచం అనేది ఇట్లే ఉందని అంటారు అందరూ. ప్రపంచం అట్లే ఉందంటే ఈ మార్పులు ఎందుకు జరగాల? కాలాలు వస్తాయి పోతాడాయి, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. మరి అట్లే ఉంది ఈ ప్రపంచం, ఎప్పుడు ఉండింది ఉన్నట్లే ఉంటుంది అనే దాంట్లో అర్థమేమి? క్షణం మారిపోతున్నది. రాళ్ళు రప్పలు దుమ్ము మున్నగు పదార్థములు కూడా మారుతూనే ఉన్నాయి. చెప్తారు కదా, రాయని తీసి ఇది ఇన్ని వేల ఏళ్ళ కింద అని చెప్తున్నారు కదా, మరి మార్చకపోతే చెప్తారు? ఆ విధంగా చేతన ప్రాణులు ప్రతి క్షణము, ఇంకా ఏవైతే కదలికుండేటివి ప్రతి క్షణము వృద్ధి క్షయము చలనము కల్లెడది వలనము మున్నగు వికారములను పొందుతూనే ఉన్నాయి. విచారించి చూడ సమస్తము వికార ప్రవాహమే అని చెప్పవచ్చును. ఈ క్షణంలో ఉండేది మళ్ళా క్షణానికి ఉండదు అని చెప్పచ్చు. మన బాహ్య అభ్యంతరములందును అవిచ్ఛిన్నముగా ఈ వికారములు కలుగుతున్నవి. ఏమి ఎప్పుడైనా నిలిచిపోలేవు, హాల్ట్ కాకుండా జరుగుతాయి, బయట జరుగుతున్నాయి, లోన కూడా అంతఃకరణ జరుగుతూ ఉంటాయి. వికార ప్రవాహమును అంతర్గతంగాని వస్తువు ఏది కలదు? వికారం చెందుకోకుండా మార్పు చెందుకోకుండా ఉండేది యాది? ఇది మన యొక్క దీనికి పనికొచ్చేది ఇదే ఒకటే అనమాట. మార్పు చెందనటువంటిది, వికారం లేనటువంటిది, నిత్యంగా ఉండేది ఏదనేది కావాల్సి వచ్చింది అనమాట. లోపల ఎరుక అని, లోపల జ్ఞానమని, బయట ఉనికి అని ఉందన్నప్పుడు దాన్ని తెలుసుకుంటాడు అన్నప్పుడు జ్ఞానము, ఉనికి అని మనం భావించినంతయు వికార ప్రవాహం వ్యవహార ప్రవాహమే సతతము ప్రవహించిన నది యందు నీరు తుడి బుద్బుదము మున్న వికారములను మనం గాంచుండు విధమున భౌతిక స్వరూపమైన ఈ విశ్వమైన వేర్వేరు భాగములను వస్తువులని కల్పించుకొని ఉన్నాము. లోన అదే ఉంది, బయట ఉండేవి అట్లే ఉండే అన్నమాట. ఇప్పుడున్న జ్ఞానం కొంచెం లేదంటారు, బయట ఇప్పుడు కొంచెం ఇంత ముందు ఉన్న వస్తువు ఇంట్లో లేదంట అంటాం. ఇట్లా ఎప్పుడు కూడా కల్పించుకొని మనం వ్యవహారం చేస్తాం. విచారించి చూడా అయితే ఇది అట్లైనా ఉందా, ఎట్టెట్టుంది, అన్ని మాట్లాడే అంటారు కదా, మాట్లాడేది లేదు ఉందంటే ఎరుకయు ఈ చలనమే, అవస్థయు చలనమే. మన జ్ఞానం ఉందే స్వరూప జ్ఞానం కాదు, మళ్ళీ అక్కడ పొరపాటు పడుతుంది ఎరుక. ఈ యొక్క అవస్థ జాగ్రత్త అవస్థ స్వప్నావస్థ చలనం. కావున సకలము చలనాత్మకమై ఉండ కూటస్థ నిర్వికారమైన పరమార్థమైన పదార్థం ఎచ్చటగలదు అని వాడు ప్రశ్న వేస్తాను. దీన్ని ప్రశ్నలు వేసి మీరు కూటస్థ నిర్వికారం పరమాత్మ అంటారు కదా, అదే ఆడుంటుంది. విచారం చూస్తే అన్ని మార్చినట్లు కనపడతాడే కదా, మరి కనపడుతున్నప్పుడు వికారం చెందుకోకుండా ఉండేది ఒక వస్తా అంటాడు కదా, అది ఎంత సాధ్యమవుతుంది? ఈ గ్రంథమును సాకల్యంగా చదివిన పిదపనే ఈ ఆక్షేపమునకు సరైన పరిశుద్ధి లభింపగలదు. అందుకే పుస్తకం అంతా మొత్తం చదివితే దాని యొక్క బా అనుభవం లాస్ట్కి వస్తుంది. అయినా ఇప్పుడు ఈ ఆక్షేపమునకు తగిన సమాధానం సంగ్రహంగా తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ సందేహాన్ని తీర్చుకుండకపోతే మీరు ఎగ్గొట్టి ఆపోతే ఏమో చెప్తారంటే మేమే తింటామంటారు.
చెప్పాలా? పుస్తకం అంతా చదివినాక వచ్చే కథలు అది వేరే. చూడండి, ఉదాహరణకి మీరంతా పరమాత్మ స్వరూపులు అంటున్నారు. అక్కడ ఏ క్రియలు లేవు, ఏ వికల్పాలు లేవు, ఏ విశేషాలు లేవు మీరు చెప్తున్నారు కదా. అటువంటి వనం మాకు ఎక్కడుంది అని ప్రశ్న వేస్తే ఏం చెప్తారు మిగతా వాళ్ళు? మీరు ఎప్పుడు దాన్ని ఏ వికల్పాలు లేకుండా, ఏ విశేషాలు లేకుండా, ఏ క్రియలు లేకుండా నీవు ఎప్పుడైనా అటువంటి అవస్థను అనుభవించినావా? అది ఇప్పుడు మనం విచారణ చేస్తే తెలిసింది అనుకో. మిగతా వాళ్ళు అడిగితే వాళ్ళకేం తెలుస్తుంది ఇది? ఎందుకంటే నువ్వు మేలుకున్నప్పుడు కానీ స్వప్నంలో కానీ యావని జరుగుతూనే ఉంటాయి, యాడున్నా కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి వాడు అట్లా నిర్వికారం అని చెప్పి వానికి అధికారం ఉంది. కాబట్టి శాస్త్రం వెంటనే ప్రతిదినము మీరు అనిపిస్తానో చూడండి, అటువంటిది ఒకటి ఉంది అనేది అని మనకు ఉదాహరణ చెప్పేస్తుంది, చక్కగా చెప్తున్నా. అట్లా ఇప్పుడు కూడా ఈ సమాధానము మీరు అదే నిర్వికారమైన కూటస్థ స్వరూపం ఉందంటారంటే పుస్తకం అంతా చదివినాక మీకు తెలుస్తుంది అది. అయితే ఆక్షేపం చెప్పినాడు కాబట్టి ఇప్పుడు సంగ్రహంగా చెప్తాను అంటాడు. ఎందుకనగా తత్వ విచార వృక్షమునకు గొడ్డలు పెట్టువంటి ఈ ఆక్షేపమునకు తగిన పరిహృతి ఎరిగే ముందుకు సాగుట శ్రేయస్కరము. ఎరుగకే ముందుకు సాగుట శ్రేయస్కరము కాదు. కాబట్టి వాడు ఆక్షేపం చెప్పినాడు, నిర్వికారమైన కూట స్వరూపం చెప్పి ముందుకు పోండి అన్నాడు. అట్లా లేకుండా అది అట్లా పెట్టండి మేము పోతాం ముందుకంటే అది సరైనటువంటి బోధ కాదు. కాబట్టి ముందు పరమార్థం అని ఒక పదార్థం ఉన్నదని భావింపకై తత్వశాస్త్రము నాకు ఒక్క అడుగు ముందు చూడకు శక్యం కాదు. కాబట్టి మొట్టమొదటి పరమార్థం ఉందనే మీరు విచారం చేయాలి, కానీ దాన్ని ముందు పెట్టుకోకుండా విచారం చేస్తామంటే ఏం తెలుస్తుంది మీకు? తెలిసేదానికి లేదు. అంతేకాదు, కానీ ఈ కష్టం తత్వశాస్త్రం మాత్రమే కాక ఇతర శాస్త్రాలకు కూడా కలదు. వ్యవహారంలో మీరు చేసే శాస్త్రాలు ఉన్నాయి చూడండి, దానిలో కూడా ఏదో ఒకటి ఉందనే. ఇప్పుడు ఏం చెప్తున్నారు, సూర్యునిలో ఏముంది అని ఎట్లా మీరు పోయింది, మళ్ళీ ఏదో ఒకటి ఉందని. అట్లా ఇక్కడ కూడా ఏదో ఒకటి ఉందని పెట్టుకుని మనం విచారణ చేస్తుంది. ఉదాహరణకు శక్తి శాస్త్రం ప్రపంచంలో శక్తి అనేది ఒకటి ఉన్నదని ముందు భావించే ప్రవృత్తమవుతున్నది. ఈ ప్రపంచంలో శక్తి అనేది ఒకటి పనిచేస్తుందంటే ఆ శక్తి ఉందనుకోనే నువ్వు విచారం చేసి దాన్ని బోధ చేసి ఉంటుంది అనమాట. ఇట్లే భూగోళ శాస్త్రం తన విషయమైన భూగోళం అనే ఒక పదార్థమును భావించే ప్రవృత్తమైనది. భౌతిక శాస్త్రములకు ఇంద్రియ గోచరమైన ప్రపంచ భాగం విషయమవటం వలన భౌతిక శాస్త్రాలన్నీ కూడా ఇంద్రియాలకు తెలియబడే విషయాలు మాత్రమే విచారిస్తాయి అంతే. ఇంద్రియానికి తెలియబడింది అంటే మాకు తెలుసు అని అంటే ఒకటి వలన అవి తమ తమ విషయం ఉన్నదని భావించుటకు స్వాభావికం చెప్పవచ్చును. కానీ పరమార్థం అతీంద్రియం ఒకటి వలన ఏ ఇంద్రియాలకి తెలియబడదు కాబట్టి అది ఉన్నదని భావించుటట్లు అని ఎవరైనా ఆక్షేపించవచ్చు.
ఇవి ఎప్పుడో తూరి ఇంద్రియాలకు తెలియబడతాయి కాబట్టి పెట్టుకొని విచారం చేస్తారంటే బాగానే ఉంది. మీరు చెప్పేది ఏమంటున్నారు? ఇంద్రియాలకు తెలిసేది కాదు, అవాంగ్మానస గోచరము, అప్రమేయము, ప్రమాణాలకు తెలియదు అంటారు. పెట్టుకొని మాత్రం ఏం చేయాలి దాన్ని అని ఎవరైనా ఆక్షేపించవచ్చును. ఏ శాస్త్రమునకు ఏ విషయం ఉన్ననో ఆ విషయ సంబంధమైన తత్వం ఒకటి ఉన్నదని కల్పించుకొననిచో ఆ విచారము ముందుకు సాగనేరదు. ఇంతేకాదు, ఏ విషయమైనా మీరు పెట్టుకోవాలనుకుంటే మీకే మొదట తెలియదు, అది తెలుసుకోవాలని మీరు ప్రయత్నం చేసినారు, తర్వాత తెలుసుకుంటా ఉన్నారు. పదార్థ విజ్ఞాన శాస్త్రం పదార్థముల నిజస్వరూపను కనుగొనుటకు ముందు పదార్థముల తత్వం ఒకటి ఉన్నదని ఆ శాస్త్రం ఎట్లు భావించను అని అడిగినతో సమాధానం. మీరు ఎప్పుడైతే ప్రమాణాలకు తెలియబడిందని ఎటు గుర్తిస్తారంటే మీరు కూడా ఏదో విచారం చేసేకపోతున్నారు అంటారు. మరి తెలిసింటే విచారం చేసిన పనే ఉంది మీకు? అది అట్లా అదే దానికి ఎవరైనా ఆక్షేపణ చేస్తే ఈ విధంగా సమాధానం చెప్పాలని. ఈ విధంగానే ప్రతి శాస్త్రము తన తన ప్రత్యేకమైన తత్వము కలదనియే ముందు భావించి ప్రవృత్తమైనది. ఏ శాస్త్రం ఎవరు కనుక్కోవాలన్నా నేను ఒకటి కనిపెట్టానని అన్నప్పుడు అదేదో ఒకటి ఉందని మొదలుపెట్టి తత్వశాస్త్రం పోరాడతాడు. అట్టి తత్వం బొత్తిగా నెలేదని బోధ పడనంత వరకు విచారించే తీరును ప్రయత్నాలు చేస్తారు. మనం అనుకుని జరగలేదు అంటే ఇది శాస్త్రం కాదప్ప ఇది అని అడిగి పెట్టచ్చు వాళ్ళు విచారం చేసి. సకల శాస్త్రములు తత్వం ఉన్నదని భావించి ప్రవృత్తమైన విధమున ఆ సకల తత్వమున తత్వమైన పరమార్థం ఒకటి ఉన్నదని ముందు భావించి ప్రవృత్తమవుతున్న పరమార్థ శాస్త్రం కూడా సమీపంలోనే ఉన్నది. మీరు చేసేదాన్ని ఒక్కొక్క తత్వాన్ని గురించి మీరు విచారం చేసే పోతున్నారు, ఖగోళము భూగోళము అవి ఇవి అని. ఈ మొత్తం అన్నిటికీ కూడా మూలతత్వం ఒకటి ఉందని ఇప్పుడు మనం విచారం చేసే ప్రయత్నం చేస్తాండేది. మీరు ఇంతకు ముందు ఉండే ప్రపంచంలో ఉండే తత్వాల్లో యాదవ తెలుసుకోవాలని మీ ప్రభుత్వం అయితే అంటారు. అట్లా కాదు, ప్రపంచము ప్రపంచంలో ఉండే తత్వాలు అన్నింటినీ మొత్తానికి మూలమైనది ఏమిటిది అనేది ఇప్పుడు ఇక్కడ విచారణీయాంశం అన్నమాట. అందువలన అట్లా ఆ విధంగా పెట్టుకుంటే తప్పు లేదు అని సమీచీనం అంటే అది మీరు ఎట్లా పెట్టుకుంటారో ఇది కూడా దానికి ఈక్వల్ అని. అన్ని దేశముల ఎందును అన్ని కాలముల ఎందును గల తత్వ పరిశోధకులు విషయం యొక్క ఆధార తత్వం ఒకటి ఉన్నదని భావించే ప్రవృత్తులైనారు. వారి ప్రయత్నం సఫలమైనను విఫలమైనను, ఒకవేళ సక్సెస్ఫుల్ కావచ్చు, వాళ్ళు కనిపెట్టచ్చు కనిపెట్టుకోవచ్చు. అయినా తత్వం ఒకటి ఉండే తీరవలనటకు ప్రయత్నం చేసేటప్పుడు ఉండాల్సిందే కదా. కనిపెడితే పర్వాలేదు, కనిపెట్టకపోతే లేదా లేకుండా ప్రయత్నం చేస్తాడట, ఉండా ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా చేసేదానికి సార్వత్రికమైన మానవుల యందలి విశ్వాసమే ఒక ఆధారము.
మన నమ్మకం అది. ఏదో ఒకటి ఉంది, దాన్ని మేము కనిపెట్టాలా అని అంటాం చూడండి, ఆ విశ్వాసమే మొదటి దానికి ఆధారం అన్నమాట. అంతేగాక తత్వశాస్త్రజ్ఞులు ఇంతవరకు దేనిని కూడా కనుగొనలేదని, వారిలో కొంతవరకైనా ఏకాభిప్రాయం లేదని ఎవరు చెప్పజాలరు. కొన్ని కొన్ని కనిపెడతాడారు, ఆ కనిపెట్టిన దానికి కొంతమంది సమాధానం చెప్తున్నారు, ఇంకా కొంతమంది మాకు ఇంకేం పూర్తి నమ్మకం లేదప్ప, ఇంకా ఏమేమి ఉంది కొత్తగా ఉండదు అదంతా మేము తెలుసుకోవాలని కూడా చెప్తారు. కాబట్టి పరిశోధన చేసిందంటే ఏది సక్సెస్ కాలేదనద్దండి, వీటికే నిర్ణయం అయిపోయిందని కూడా చెప్పట్లేదు. ఆడ తత్వ విచారం యొక్క ఇతిహాసమును పరిశీలించటమే అని, ఇతిహాసం అంటే చరిత్ర. ఇదివరకే ఎన్నో విషయంలో బహుజన సమ్మతములుగా సిద్ధులని ప్రస్తుతమును చాలా మంది ఒప్పుకున్నారు. భూమి ఉంది, ఆకాశం ఉంది, గాలి ఉంది, నీరు ఉంది అని ఇట్లాంటివన్నీ కూడా ఒప్పుకున్నారు కదా ఇవన్నీ. ఇంతేలా ఇప్పుడు పరమార్థం అని ఒక పదమార్థే లేదని వాదించుతున్న పూర్వపక్షి కూడా వీడు బాబు పెట్టుకోండి, వాడు వాడేం చేస్తున్నాడు, మీరుందని చెప్తున్నారు కదా, మీరుందని చెప్పేదానికి ఆధారం ఏమంటే వాడు కూడా ఒకటి ఏదో పాయింట్ పెట్టుకున్నాడు కదా మిమ్మల్ని దండించేదానికి. వాడికి తెలుసునా మరి లేదనేది, అయినా వాడు పెట్టుకున్నాడు లేదు అని. ఏమి రాదంటే వాడేం చెప్పడు మళ్ళీ. ఆ పూర్వపక్షి కూడా మీకు ఎట్లుంది అనేది అని చెప్పేదానికి వాడు కూడా ఒకటి నమ్మకం పెట్టుకున్నాడు, నువ్వు ఉందంటే నేను లేదంటానట. సరే ఉందనేది ఆధారం నేను అడతా, లేదనేది ఆధారం నువ్వు అని అడతారు, ఇద్దరు అడతారు. లేదనేది వాడు పెట్టుకున్నాడు, ఉందని వీళ్ళు పెట్టుకున్నారు, ఇద్దరు ఒకటే కదా ఇప్పుడు అయ్యేది. ఆ విధంగా సిద్ధాంతికి తన అభిప్రాయం అంగీకరింపజేయాలని నేను అట్లు నచ్చజెప్పుడు శక్యమని భావించే ప్రవక్తుడు అన్నాడు కదా. పూర్వపక్షి సిద్ధాంతికి అంటాడు కదా, మీరు పరమాత్మతత్వం ఉంటున్నారు, అది కూటస్థ నిర్వికారం అని చెప్తున్నారు కదా, అది లేదనే కదా సిద్ధాంతిని ఎట్లా ఒప్పించాలని కదా వీడు ప్రయత్నం చేస్తాడేది. అంటే వాడు దృష్టి పెట్టుకున్నాడు అన్నట్టు పాయింట్ ముందు పెట్టుకొని ప్రవక్తుడైనాడు. అట్లయినతో పూర్వపక్షి సిద్ధాంతులకు సమ్మతమైన విచారక్రమం ఒకటి ఉన్నది, ఆ విధానం సువ్యవస్థితమై ఇరువురికి సమానంగా ఉండటం వలన దీన్ని తర్కంచే సాధించి ప్రదర్శింపవచ్చునని పూర్వపక్షే కల్పించుకున్నట్టు కాలేదా? కాబట్టి నువ్వు ఎట్లయితే ఆడు సిద్ధాంతం చెప్తానో దానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడితే కూడా ఇద్దరిది పాయింట్ బయటకు రాలే, ఇంకా ఇద్దరికి సమ్మతం రాలే, నీ ఆయనకి సమ్మతం కాలే, ఆయన నీ సమ్మతం కాలే, దాంతో ఇద్దరు సమాధానం సమానమే కదా, ఇద్దరు లేరు కదా ఇప్పుడు. కావున ఈ సమస్త విషయం యొక్క పరమార్థం ఏది ఒకటి ఉండనని కల్పించుకున్నట అసమంజసం కాదని ధృవపడెను. కాబట్టి ఈ ప్రపంచంలో ఈ ప్రపంచం యొక్క పరమార్థం అనేది ఒకటి ఉంది అనేది సత్యము అనేది నమ్మకం పాయింట్ పెట్టుకోవాలి. అవస్థలు వికారాత్మకాలు కావు, అది నిజార్థమున అవస్థలే. ఇప్పటి నుంచి కొంత సమస్య మనకు వేదాంతానికి ఇది మొదలవుతుంది అనమాట. అయినను కూటస్థమై నిర్వికారమైన ఒకానొక పరమార్థం కలదా అయిన ప్రశ్నకు ఇంతవరకు తెలిపిన సమాధానం చాలదు. ఊరిని ఆర్గ్యుమెంట్ అయింది అంతే, సమాచారం బయట రాలే. కాన మనకు కనిపించున్నదంతయు చలనాత్మకంగా ఉండుట వలన కూటస్థమైన నిర్వికారమైన తత్వం ఏది కలదు అని ఆక్షేపం ప్రస్తుతం పరిశీలించరు. అంతా వికారమే అంటున్నారు కదా, వికారం లేదు అని ఒకటి మీరు చెప్తున్నారు కదా, దాన్ని ఇప్పుడు మనం విచారిస్తాం. ప్రపంచం అన్న ప్రతి వస్తువు ప్రతి క్షణము మారుతూనే ఉన్నదన్న విషయము ఒక విధముగా అందరూ సమ్మతింపవస్తున్నది. వ్యవహార దృష్టిలో దీన్ని అందరూ ఒప్పుకోవాల్సిందే అది. అందుకే ఈ దృష్టి భేదం ఎందుకు పెట్టుకోవాలంటే ఇట్లా ఒప్పుకోవాలి. ఇది అందరూ ఒప్పుకున్నారంటే అందరూ ఒప్పుకున్నా మళ్ళీ మీరు ఎందుకు వేదాంతం మాట్లాడతారు అనకూడదు. వ్యవహార దృష్టి సత్యమే, పరమార్థ దృష్టి వేరే ఉంది, వ్యవహార దృష్టి ఉంది. వ్యవహార దృష్టిలో అందరికీ తెలుసు ఈ పాయింట్, ఏమో సిద్ధాంతికే కాదు అందరికీ తెలుస్తుంది. వస్తువులు ఆ స్థితి ఎందుండనవి ఇప్పుడు ఈ స్థితి నేను వ్యవహరిస్తుంటే కల్పితం. ఇప్పుడు వస్తువు చూడప్ప అపోతే అట్లుండే ఇంకో తిట్టుంది అంటాను సార్. ఇదంతా కూడా కల్పితం అంటే ఏమంటే వస్తువు యొక్క స్వరూపం నీకు తెలియకనే నీ ఎందుకు నువ్వు ఏర్పరచుకునేవి ఇవన్నీ. ఏదో రెండు మాటలు చెప్పి ఆడ సభలో గంట సేపు ఉపన్యాసించిపోతే ఏం తెలుస్తుంది జనానికి? ఇంత విచారం కూర్చొని ఇట్లా బాగా సార్ ప్రశ్నలు సమాధానాలు తీసుకొని వాళ్ళ అనుభవాలు ఇగ్గే వరకు తెలిసేదానికి కష్టంగా ఉండదు. ఊరినే జరుగుతుందంటే ఎట్లా చెప్పేకి వస్తుంది? దాంట్లో గురుస్థుతి మళ్ళీ వీళ్ళు వీళ్ళు స్థుతి అది. కాబట్టి మేల్కొని ఉన్నవాడు నిద్ర నుండినప్పుడు ఏమే మెలకువయే నిద్రగా మారినని భావింపదగునా? మనం అనుకుంటే అట్లే కదా, మెలకువే నిద్ర అయింది అని మనం అనుకుంటాను. నిజంగా మెలకు నిద్ర అవుతుందే, నిద్ర మెలకు అవుతుందే? నిద్ర నిద్రే, మెలకు మెలకువే. మెలకువలో రెండవ పదార్థం కనిపించుతున్నది, నిద్ర ఎందు ఏమీ కనిపింపదు. వీటి అత్యంత విరుద్ధావస్థలను పరస్పర సంబద్ధ సంబద్ధములనియు నదీ జలములే ఒక అవస్థ ముందుకు వెళ్ళి మరి ఒక అవస్థ అయినదని భావింపగలమా? చూడండి ఎంత ప్రశ్న వేస్తున్నారు చూడండి. ఒక్కొక్కటి మాట్లాడేదానికి అవస్థల యొక్క వ్యవహారం అంటే ఎంత విచారం చేయాలనే దానికి. దీంట్లో దృశ్యం ఉంది, దాంట్లో లేదు. మరి దృశ్యం ఉండేది దీంట్లోకి వచ్చేసరికి దృశ్యం లేకుండా పోవాలంటే దీని నుంచి అది మార్పు చెందిందంటే ఎట్లా మార్పు చెందుతుంది? అది బంగారం ఉండేది ఆభరణం లేకపోయినట్టు ఏమైనా మార్పు చెందుతుందే? ఎందుకు బంగారంతోనే మార్పు చెందింటే కాదనుకో, అది దానికి దీనికి సంబంధం లేకుండా ఉన్నప్పుడు ఎంత సంబంధాలు కలుపుతారు మీరు?
కాబట్టి మెలకువలో కాలం ఉన్నది, కానీ గాఢ నిద్రలో అది లేదు, టైం లేదు. కనుక మెలకువ ముందు ముందుకు ప్రవహించి కడపడ నిద్రగా పరిణమించునని కానీ నిద్ర నకాక క్షణమున మెలకువైనది కానీ కల్పించుటకు ఎవరికి శక్యం కాదు. మెలకువై నిద్ర అయిందని కానీ ఆ నిద్ర కొంచెంసేపు ఉండి మళ్ళీ అది మెలకువైందని కానీ చెప్పేదానికి ఏం సంబంధం ఉంది? ఏం ఆధారాలు ఉన్నాయి మీకు? అవస్థలు వికారం చెందేటివి అయిందంటే అయితే అంటే మీరు చెప్పినట్ల అవస్థలు వికారం చెందే వికారం చెందింటే మళ్ళీ రాకూడదు, గుర్తుపెట్టుకోండి. అది ఎట్లా వస్తుంది? ఇప్పుడు పుష్పం ఉంది, విత్తనమైనాక మళ్ళీ పుష్పం అవుతుంది. అది అది పండు అయిన తర్వాత తర్వాత కాయ ఇస్తాయి కదా, పిందె కాయ పండు అని మూడైతాయి. మూడైనాక ఎనికి వస్తాయా? రావు. వికారం చెందింది కాబట్టి వచ్చేయలేదు. మరి ఇట్లా మీ నిద్ర కానీ స్వప్నం కానీ మెలకు కానీ వికారం చెందింటే మళ్ళీ మళ్ళీ ఎట్లా వస్తాయి అనుకుంటారు మీరు? ఒక తూరి మెలకు మారిపోయింది, దానికి ఛాన్స్ పోయింది అంటానే మళ్ళీ ఎట్లా వస్తుంది అదే? అందుకే అవస్థ స్వతంత్రాలు అనేది అట్లా. మనకు అవస్థలు వికారాత్మకం కావని చెప్పేదాని వరకే. ఆ అవస్థలు కూడా స్వతంత్రం లేదు కదా, మళ్ళీ నెక్స్ట్ వస్తుంది దానికథ. ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు? జాగ్రత్త అవస్థయే ఈ విధంగా మారుతుందని మీరు అంటున్నారు. అట్లా మారేది కాదు, స్వతంత్ర అవస్థ ఆడికి చెప్పేది అంతే. అదే దాని పాయింట్. స్వతంత్రం అంటే ఇంకా ఆత్మ స్వతంత్రం, అది స్వతంత్రం అయితే దీనికి ఆత్మకేం విలువ ఉంటుంది? అట్లా చెప్పేది అట్లేదు అనమాట. అది
అసలు మాత్రమే
అదే ఆ అవస్థకి ఆ అవస్థ స్వతంత్రం అట్లా. అందుకే ముందు అవి చెప్పిండేది ఐదు పాయింట్ చెప్పిండేది దానికి చూడండి, అవి చెప్పి పెట్టుకుంటే సులభంగా మనకు అర్థమవుతుంది. నిద్ర ఒకనొక క్షణమైన మెలకువైనా కనిపించడం శక్యం కాదు. నిద్రింపంచో కలగాంచము ఎంత కాబట్టి ఎట్లయితే దాన్ని అట్లయితే దానికి లేదు. మేల్కొన్నవాడు ఒక క్షణమును కలగాంచనని మనకు తోచినప్పుడు మధ్యలో నిద్ర ఆవరించి మెలకు అత్యంత విచ్ఛేదం కలిగిన పిదపనే కల తోచనని మనకు ప్రతీమవుతున్నది. చెప్తు కదా, చాలా మటుకు మీరు చూడొచ్చు, మనం వేదాంతం వినేటప్పుడే నిద్రపోతాం. నిద్రపోతే కూడా మనకు స్వప్నం కూడా వచ్చి ఉంటుంది. చూడండి బాగా మీరు చూసిండాలి ఇట్లాంటివన్నీ, ఎందుకంటే చెప్తాం కాబట్టి చూసిండాల. అట్లన్నప్పుడు మేము ఈడే కూర్చోంటాం కదా, మెలకులోనే ఉంటుంది కదా, మాకెట్లా స్వప్నం వచ్చింది అంటే ఆ విచ్ఛేదం అంటే దాన్ని కొట్టేసి నిద్ర వచ్చేసి మధ్యలో మెలకును కొట్టేసి నిద్ర వచ్చినాకనే మీకు స్వప్నం వస్తుంది. దా ఎందుకంటే స్వతంత్రమైన దానికే నువ్వు నిద్ర నిద్ర వచ్చి మేల్కొనన్నా మేల్కోవచ్చు, లేదా స్వప్నం.